Form లేమ్తో టీమిండియాలో చోటు కోల్పోయిన వెటరన్ బ్యాటర్ Cheteshwar Pujara రంజీ క్రికెట్లో దుమ్ము లేపుతున్నాడు. టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇవ్వడమే లక్ష్యంగా పరుగుల వరద పారిస్తున్నాడు. ముప్పై ఐదేళ్ల వయసులోనూ డబుల్ సెంచరీ బాది తనలో సత్తా ఏమాత్రం తగ్గలేదని నిరూపించుకున్నాడు. ఈ నెల చివర్లో ఇంగ్లాండ్తో ప్రారంభమయ్యే టెస్టు సిరీస్కు టీమిండియా స్క్వాడ్ రేసులో తాను కూడా ఉన్నానని చాటి చెప్పాడు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో సౌరాష్ట్ర తరపున బరిలోకి దిగిన పుజారా ఈ సీజన్లో తన తొలి మ్యాచ్లోనే జార్ఖండ్ తో జరిగిన పోరులో పెను విధ్వంసం సృష్టించాడు. అజయ్ డబుల్ సెంచరీతో జార్ఖండ్ బౌలర్లపై విరుచుకుపడిన పుజారా పరుగుల వరద పారించాడు. ఈ క్రమంలో సౌరాష్ట్రకు భారీ స్కోర్ అందించాడు. నూట యాభై ఏడు పరుగుల వ్యక్తిగత స్కోరుతో ఆదివారం బ్యాటింగ్ ప్రారంభించిన పుజారా మొదటి సెషన్లోనే డబుల్ సెంచరీని అందుకున్నాడు. మొత్తంగా మూడు వందల యాభై ఆరు బంతులు ఎదుర్కొన్న పుజారా ముప్పై ఫోర్లతో రెండు వందల నలభై మూడు పరుగులు చేసి నాటౌట్ గా నిలిచాడు. దీంతో పుజారా అజయ్ డబుల్ సెంచరీతో తొలి ఇన్నింగ్స్ లో సౌరాష్ట్ర భారీ స్కోరు చేసింది. నాలుగు వికెట్ల నష్టానికి ఐదు వందల డెబ్బై ఎనిమిది పరుగుల వద్ద స్కోర్ను డిక్లేర్ చేసింది. అయితే ఆ తర్వాత జార్ఖండ్ మొదటి ఇన్నింగ్స్ లో నూట నలభై రెండు పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో మొదటి ఇన్నింగ్స్ లో సౌరాష్ట్రకు మూడు వందల ముప్పై ఆరు పరుగుల భారీ ఆధిక్యం లభించింది.